దాని మీద అంటే అది అద్భుతమైన ఘటన ఎందుకంటే మన పక్కకు ఉన్నటువంటి దాయ అనేటువంటి పాకిస్తాన్ ఎప్పుడు కూడా భారతదేశంతో నవ్వుకుంటా నొసంతో నెక్కిచ్చేటువంటి గుణం ఉన్నటువంటి ఏకైక దేశం ప్రపంచం అంటే ఒక పాకిస్తాన్ పాకిస్తాన్ నిజంగా చెప్తున్నావు కదా పాము నువ్వు హెరిటేజ్ పాదైనా విషయమే చిమ్ముతుంది ఏం చేసినా విషమే చిమ్ముతుంది భారతీయుల వంటి నిజంగా చెప్తున్నావు కదా శాంతి కామకులం ఏనాడు కూడా భారతదేశం కూడా యుద్ధం చేయలే ఆనాడు పంతొమ్మిది వందల అరవై ఐదులో కూడా ముప్పై ఐదు వేల మందిని జమ్మూ మన కాశ్మీర్ పంపించేసి అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా భారతదేశం సంబంధించిన కట్టినటువంటి సైనికులు ముప్పై ఐదు వేల మందిని గిరిజన రూపైన ఆ రూపాయిన ఈ రూపైన పంపించి భారతదేశం మీద వ్యతిరేకత చేసి భారతదేశం నుంచి కాశ్మీర్ విడగొట్టాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి దేశం పాకిస్తాన్ ఆ రోజు సాగు దాని తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి యుద్ధంలో మనం చూసాం దాని తర్వాత బస్సుకు సంబంధించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు నవాజ్ షరీఫ్ తోని అద్భుతమైనటువంటి చర్చలు అవన్నీ చేసుకున్న తర్వాత మే మూడు తారీఖు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడు తారీఖు రోజున దానికంటే ముందే మనకున్నటువంటి టోవలింగ్ సెక్టర్ అదే అదేవిధంగా దాస్ సెక్టార్ దాని మీద కానీ టైగర్ సంబంధించిన సెక్టార్ నిజంగా చెప్తున్నారు కదా అక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలన్నీ కూడా ఆక్యుపై చేసింది అక్కడ ఉన్నటువంటి ఒక గొర్రెల కాపరి చూసి మన సైనికులు చెప్పిన తర్వాత వెంటనే సైన్యం కూడా అలర్ట్ అయి అక్కడ జరుగుతున్నటువంటి దాని మీద చేస్తారు వాళ్ళేమో పదహారు వేల అడుగులు మనమేమో కింద చిమ్మ చీకటి చిన్న ఇదైనా కానీ బుల్లెట్ల వర్షము నాకు తెలిసిన మట్టుకు ఐదు మంది భారత మాతకు సంబంధించినటువంటి ముద్దు బిడలు మరణం చెందినటువంటి అతి భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొని ఒక యోగేంద్ర యోగేంద్ర సింగ్ యాదవ్ అనేటువంటి వ్యక్తి ఈ టైగర్ హిల్స్ కు సంబంధించినటువంటి దాని మీద వెయ్యి అడుగు టైగర్ హిల్స్ తొమ్మిది వందల అడుగులకు ఎక్కిన తర్వాత మూడు బుల్లెట్లు కడుపులో దిగి మూడు పుల్లెళ్ల కడుపులో దిగితే కూడా ఆయన వెయ్యడుగులు ఎక్కి అక్కడ ఉన్నటువంటి ముష్కుల మీద బాంబు దాడి చేసి వాళ్ళందరిని అతమార్చి అద్భుతమైనటువంటి చరిత్ర సృష్టించినటువంటి జోగేందర్ సింగ్ అనేటువంటి గడ్డ మన భారతదేశమైనటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం ఎందుకంటే హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా